Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా తొండూరు మండలం అగడూరు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి K మహబూబ్ భాషా గారు, పెన్నా నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. డ్రాలో తొమ్మిదో జతగా ప్రదర్శనకు వస్తాయి. K మహబూబ్ భాషా గారు, పెన్నా నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి friends. Thank thank you friends, thank you for watching, thank you.